నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, రామచంద్ర జనార్దన్ గారి నాయకత్వం, రామచంద్ర జనార్దన్ గారి నాయకత్వం, రామచంద్ర జనార్దన్ గారి నాయకత్వం,
స్లోగన్స్ అంటూ ఉండండి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కొద్దిగా ముందుకు రండి అల్లుడు మీరే.
కాదు మావా, వాళ్ళు కూడా వెనక్కి వస్తే బాగా లాంగ్ సార్.
ఓకే, విజువల్స్ విజువల్స్
కొంచెం మనం ముందు వెళ్దామా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు, రామచంద్ర జనార్దన్ గారు, రామచంద్ర జనార్దన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
పటం తడిసింది, పైకెత్తు రమేష్ చెయ్యి.
అన్నా ఎక్కువ మంది పోయింది ఒకేసారి, ఎక్కువ కనపడలేదు కనపడలేదు.
గ్లాస్ పట్టుకొని
పొయ్యండి, ఇటు చూడాల్సిన అవసరంలో పోసేయండి.
పోయండి బాగా. చంద్రబాబు పాలు తాగిస్తున్నట్టున్నారు గ్లాస్.
టీ తాగేస్తున్నట్టు. పోయి పోయి పోసేయండి.
డైరెక్ట్ గారు మీరు వచ్చే నెలకల్లా మా కరెంట్ వచ్చేది చేయాలి. షాపులు కరెంట్ వచ్చేలాగా ఉండాలి వచ్చే నెలకల్లా.
అందరూ అందరూ తలా క్లాస్ పోయింది.
ఫ్రీ కరెంట్ అయ్యా. మరి పాలాభిషేకం అదే కదా. చంద్రబాబు నాయుడు
రావాలి రావాలి రావాలి. Sorry sorry sorry.
పోయిందా పుట్టేది ఏమంది కాదు.
కనబడ అసలు ఏడ కనబడదు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
నా పేరు రమేష్, నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ని. ఈరోజు మార్చిలో తొలి బడ్జెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో మా నాయ బ్రాహ్మణులకి నాలుగు వందల యాభై కోట్లు విద్యుత్ రాయితీ కింద కే కేటాయించడం జరిగింది. దానికి ధన్యవాదాలుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాద తీర్మానం తెలియజేసుకుంటున్నాను. అలానే ఆదరణ పథకం కింద వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. గతంలో ఆదరణ ఒకటి, ఆదరణ రెండు మా మాజీ ఫెడరేషన్ డైరెక్టర్ ఆధ్వర్యంలో అప్పుడు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది మా అన్న జనార్దన్ అన్న గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.
నా పేరు పిల్లుట్ల సుధాకర్రావు, రాష్ట్ర సాధికార సమితి సభ్యుల్ని. నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అయితే ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పూజ్యశ్రీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మా సామాజిక వర్గానికి ఎంతో గొప్ప పీట వేసినటువంటి సందర్భంగా ఈ ధన్యవాదాలు సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వంలో ఆదరణ పథకాన్ని రద్దు చేశారు. అదే కాకుండా నూట యాభై యూనిట్లు ప్రకటించి కూడా అది నిర్వీర్యం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కమ్యూనిటీ వారికి ఆ నూట యాభై యూనిట్లు రెండు వందల యూనిట్లు చేయడం జరిగింది. అదే కాకుండా ఆదరణ వన్, ఆదరణ టూ పథకాన్ని గత ప్రభుత్వం రద్దు చేస్తే దాన్ని పునఃపరిశీలించి దాన్ని వెయ్యి కోట్లు కేటాయించడం కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా పెద్ద గర్వించదగ్గ విషయం. నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఈ కోట తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ అండ అండగా ఉంటుందని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం ద్వారా తెలియపరుచుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అంతేకాకుండా మన మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని కూడా గతంలో మన పిల్లుట్ల పెల్లూరి చిన్న వెంకటేశ్వర గారు ఆదరణ పథకాన్ని ఎంతోమంది యూనిట్లు కూడా ఇచ్చి ఇవ్వటం కూడా జరిగింది. అట్లా మళ్ళీ దాన్ని పునఃపరిశీలించి నాయ బ్రాహ్మణులకి మళ్ళీ కూడా వెయ్యి కోట్లు కేటాయించడం కూడా చాలా గొప్ప విషయం. ఆ వెయ్యి కోట్లని ఈసారి మన నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ అయినటువంటి నిడమానూరు రమేష్ గారి ఆధ్వర్యంలో మన సామాజిక వర్గానికి మేలు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ మన అన్న దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తామని చెప్పని వెన్నంటే ఉండి తెలుగుదేశం పార్టీకి మన నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పని తెలియపరుస్తూ ముఖ్యంగా మరి మరొకసారి నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పెళ్ళూరు చిన్న వెంకటేశ్వర్లు, మాజీ నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ప్రజెంటు రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజ్ సెక్రటరీగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు మార్చి తొలి బడ్జెట్లో మరి తెలుగుదేశం పార్టీకి నాయ బ్రాహ్మణులు అండగా ఉండాలన్న ఒక ఆలోచనతోటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అలాగనే లోకేష్ బాబు గారు, గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు ఆలోచనతో మరి ఈరోజు మన నాయ బ్రాహ్మణ కమ్యూనిటీకి గతంలో కంటే మిన్నగా ఈ బడ్జెట్లో పెట్టినందుకు ముందుగా తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే జనార్దన్ గారికి ముందుగా పాదాభివందనాలు. పది పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ వెంట ఉండాలి, తెలుగుదేశం పార్టీ గతంలో మనకి ఇవన్నీ ఇచ్చింది, మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనల్ని పూర్తిగా పక్కన నెట్టేసేసాడు, మనకి శూన్యం జీరో చూపించాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈసారి మాత్రం తెలుగుదేశం మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి ఒక ఉక్తఖండంతో కంకణబద్దులయ్యి మరి మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదే విశ్వాసంతో, అదే ప్రేమతోటి మా ప్రియతమ గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ బాబు గారు, అట్లాగే లోకేష్ గారు, ఇతర పెద్దలు, బీసీ మినిస్టర్లు ఎవరైతే వీళ్ళందరూ సంయుక్తంగా కూర్చొని ఈ యొక్క బడ్జెట్లో నాయ బ్రాహ్మణులకి రెట్టింపు సముచితంగా మాకు ఫండింగ్ రిలీజ్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేమైతే తెలుగుదేశం పార్టీని జీవితంలో మా బిడ్డల బిడ్డ బిడ్డ తరాలు కూడా ఆ పార్టీని వదులుకోమని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఇంకెప్పుడైనా సరే ఏదైనా పార్టీ ఉంది ప్రజలు సేవ చేయాలంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడ ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, జనార్దన్ రావు గారు కూడా ఆయన అహర్నిశలు రాత్రింబవళ్ళు కూర్చొని ఏ పని ఎక్కడ చేయాలి, ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎంత తొందరగా చేస్తే ప్రజలు ఆనందపడతారని ఒక ఆశతోటి, కఠోర దీక్షతోటి ఆయన రాత్రులు మూడు నాలుగింటి దాకా కూడా అధికారులు కూర్చోబెట్టుకొని క్షుణ్ణంగా ఎక్కడి నుంచి ఏ పని చేయాలి, ఎక్కడి నుంచి ఏ పని చేయాలని చెప్పేసి ఒక నోట్ బుక్ మీద టయాలు డేట్లు వేయించుకొని ఆ క్రమంలో ఆయన పనిచేయించడం జరుగుతుంది. ఆయన లాస్ట్ టైం కూడా అట్లా చేశాడు. మేము అనుకున్నాం ఇంత కష్టపడి చేశాడు ఏంది పరిస్థితి, రెండోసారి పోయారని. కానీ ఆయనకు నమ్మకం, దృఢ విశ్వాసం ఉంది, ప్రజలు ఎప్పుడు నన్ను మోసం చేయరు. ఒక్కసారి అది పొరపాటు జరిగింది ఆ రోజు రాజశేఖర రెడ్డి కొడుకని, కానీ ఈసారి అట్లా జరగదని చెప్పేసి ఆయన ఏ రోజు ఆ రోజు అయితే నమ్మాడు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా మన ఎలక్షన్లో ఆయనకి అందరూ ఓటు ఇచ్చి ఆయన ఆశీర్వదించారు. కాబట్టి ఈ అత్యధిక మెజార్టీతో మన దామచర్ల జనార్దన్ గారు గెలవడం అనేది గొప్ప విషయం, గొప్పగా ఫీల్ అవుతున్నాము. ఆయన ఎప్పుడు అలానే గెలవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కొణిజేటి రామకృష్ణ, ongole పట్టణ క్షౌర సహాయ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పాలాభిషేకానికి జరుపుకోవడానికి ముఖ్య కారణం, ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్లో తొలిసారి బడ్జెట్లో ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు, ఉచి మా సెలూన్ షాపులకి సంబంధించి ఉచిత విద్యుత్ కొరకు రెండు వందల యూనిట్లు ఉచిత కొరకు నాలుగు వందల యాభై కోట్లు కేటాయించినందువల్ల ఈ గవర్నమెంట్ని ముందుకు ధన్యవాదాలు తెలియజేసుకు పాలాభిషేకం చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశంగా. అలానే ముందు ముందు రోజుల్లో కూడా మా షాపులకు సంబంధించి నూట యాభై యూనిట్లు ప్రజెంట్ రన్ అవుతుంది. కానీ నూట యాభై యూనిట్లు దాటి నూట యాభై యూనిట్ వచ్చినా కూడా నూట యాభై యూనిట్లు జీరో నుంచి బిల్లు వస్తుంది అన్నమాట. అది ఇప్పుడు ఈ గవర్నమెంట్ కేటాయించే రెండు వందల యూనిట్లు కూడా ఏ రెండు వందల యూనిట్లు వస్తుందో దాన్ని మినహాయించి ఆ పైన వచ్చిన బిల్లుని ఆమోదించే విధంగా చేయాలని ఈ గవర్నమెంట్కి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. మాకు నూట యాభై తర్వాత నూట జీరో నుంచి నూట యాభై బిల్లు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇచ్చే రెండు వందలు కూడా రెండు వందల తర్వాత మాకు వచ్చేటువంటి ప్రతి నాయ బ్రాహ్మణుడికి ప్రతి సెలూన్ షాపు కూడా ఉపయోగపడుద్దని ఈ పత్రికాముఖంగా ఒకసారి తెలియజేసుకుంటున్నాను. అలానే మా షాపులు కూడా ఇతర కులస్తులు కావచ్చు, ఇతర మాది ఎవరైనా మా సెలూన్ షాపులకు రాకుండా మా వృత్తిని మేము కాపాడుకునే విధంగా ఈ గవర్నమెంట్ పేటెంట్ హక్కు కల్పించే విధంగా ఒకసారి మా వృత్తిని మేము కాపాడుకునే విధంగా చేయాలని గవర్నమెంట్కి పత్రికాముఖంగా ఒకసారి మరి విన్నవించుకుంటున్నాను. ముందు ముందు రోజుల్లో ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం మేము నాయకులు అవగాహన సదస్సు నిర్వహించినప్పుడు హామీ ఇచ్చున్నారు, మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఇస్తామని చెప్పినారు. మా వాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ళ పట్టాలు కానీ ఏదైనా కూడా ఏ విధంగా మీకు ఏ విధంగా కావాలో మీ కమ్యూనిటీకి అన్ని విధాలా నేను ఆదుకుంటాను హామీ ఇచ్చున్నారు. కాబట్టి వీటన్నిటిని మా ఎమ్మెల్యే గారు నెరవేరుస్తారని, మా కమ్యూనిటీని ఇంకా మంచి మంచిగా ముందుగా చూసుకుంటానని హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళన్నీ నెరవేర్చే విధంగా అతనికి మంచి కలగజేయాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభాముఖం.